bollywood ముద్దుగుమ్మల్లో దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టుగా సినిమాల ద్వారా కోట్లలో రెమ్యునరేషన్ అందుకుంటూనే మరోపక్క యాడ్ల ద్వారా ఇతర బిజినెస్ల ద్వారా కోట్లు కూడబెట్టిన హీరోయిన్లో టాప్ 10 ఎవరో ఈ వీడియోలో చూద్దాం. bollywood ఇండస్ట్రీలో భారీగా సంపాదిస్తున్న హీరోయిన్లలో ఐశ్వర్య రాయ్ బచ్చన్ అగ్రస్థానంలో ఉంది. ఐశ్వర్య ఒక్కొక్క సినిమాకు 10 కోట్ల వరకు రెమ్యునరేషన్గా అందుకుంటుంది. అలానే మరోపక్క యాడ్స్ రూపంలో ఒక్కో యాడ్కు 7 నుంచి 8 కోట్ల వరకు రెమ్యునరేషన్ అందుకుంటున్న ఈ విశ్వసుందరి ఆస్తి విలువ 800 కోట్లు. అలానే ఐశ్వర్య రాయ్ తర్వాత రెండో స్థానంలో ప్రియాంక చోప్రా ఆ స్థానాన్ని దక్కించుకుంది. ప్రస్తుతం bollywood వదిలేసి కేవలం హాలీవుడ్కి మాత్రమే పరిమితమైన ప్రియాంక చోప్రా ఆస్తుల విలువ దాదాపు 600 కోట్ల వరకు ఉంటుందని తెలుస్తుంది. ఇక ఈ లిస్టులో మూడో స్థానంలో ఉంది ఆలియా భట్. ఆలియా ఒక్కో సినిమాకి 9 నుంచి 10 కోట్ల వరకు రెమ్యునరేషన్గా అందుకుంటుండగా ఆలియా భట్ రీసెంట్గా ఎడ్ఏ మమ్మ అనే క్లాతింగ్ బ్రాండ్ను కూడా ఓపెన్ చేసింది. ఈ సంస్థ టర్నోవర్ సంవత్సరానికి 150 కోట్ల వరకు ఉంటుందని అంచనా. ఇక అలానే పలు యాడ్ల ద్వారా ఈ అమ్మడు బాగానే సంపాదిస్తుంది. ఆలియా భట్ ఆస్తుల విలువ దాదాపు 550 కోట్లట. ఇక నాలుగో స్థానంలో దీపికా పదుకొనే ఉంది. సినిమాలో యాడ్స్ రూపంలో దీపికా కూడా ఎక్కువగానే సంపాదిస్తుంది. bollywood అత్యధిక రెమ్యునరేషన్ అందుకున్న హీరోయిన్స్ లో ఒకరైన దీపికా ఆస్తుల విలువ సుమారు 500 కోట్లట. ఇక top 10 richest heroines in Bollywood ఇండస్ట్రీలో కరీనా కపూర్ ఐదో స్థానంలో నిలవగా కరీనా కపూర్ ఆస్తుల విలువ సుమారు 490 కోట్లట. ఇక ఆరో స్థానంలో ఉన్న కత్రినా ఒక్కో సినిమాకు 7 నుంచి 8 కోట్ల వరకు రెమ్యునరేషన్గా అందుకుంటుండగా కత్రినా కైఫ్ ఆస్తుల విలువ సుమారు 270 కోట్లట. ఇక bollywood రిచెస్ట్ హీరోయిన్స్లో అనుష్క శర్మ 255 కోట్లతో ఏడో స్థానంలో నిలవగా 250 కోట్లతో మాధురి దీక్షిత్ ఎనిమిదో స్థానంలో నిలిచారు. ఇక కాజల్ దేవగన్ సుమారు 235 కోట్లతో bollywoodలోనే తొమ్మిదవ రిచెస్ట్ హీరోయిన్గా నిలిచారు. ఇక 260 కోట్లతో రాణి ముఖర్జీ 10వ స్థానంలో ఉన్నారు. ప్రస్తుతం bollywoodలో ఉన్న మోస్ట్ బ్యూటిఫుల్ యాక్ట్రెస్లో మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరో comment చేయండి.